Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. ఈరోజు చిటికలో అయిపోయే ఒక రెసిపీ మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది రెడీ చేసుకొని మనం ముందుగా ఉంచుకుంటే ఎంతో ఫాస్ట్గా అయిపోయే స్నాక్ రెసిపీ అనమాట. ముందుగా ఏంటంటే ఒక కప్పు పెసరపప్పు అన్నది ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలండి. మంచిగా కడిగేసి నానబెట్టేసిన తర్వాత అది బాగా నానిపోయిన తర్వాత టూ అవర్స్ తర్వాత ఏం చేయాలంటే ఆ పెసరపప్పు నానిన పెసరపప్పులోని మనకి కారానికి సరిపడా అడ్జస్ట్ చేసుకుంటూ పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసి ఈ పెసరపప్పు పచ్చిమిర్చి అనేది మంచిగా మెత్తగా మనం గ్రైండ్ చేసేసుకోవాలి. మిక్సీ చేసేసుకొని ఆ పేస్ట్ అనేది మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. మీరు కారం చూసుకోండి, మీకు ఎక్కువ తినాలి అనిపిస్తే ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక త్రీ టు ఫోర్ వరకు వేసాను పచ్చిమిర్చి అనేది. ఇదేమో మంచిగా మెత్తగా బ్లెండ్ చేసేసుకోవాలి మిక్సీలోని ఒక టూ త్రీ టైమ్స్, ఎందుకంటే ఆల్రెడీ నాని నానబెట్టి ఉంది కాబట్టి మనకి త్వరగా అయిపోతుంది. అంటే అప్పటికప్పుడు పిల్లలకి ఏదైనా స్నాక్ రెసిపీ చేయాలి అనుకుంటే మాత్రం the best అనే చెప్పుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితోటే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే అది మెత్తగా బ్లెండ్ చేసిన తర్వాత దాంట్లోనే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర వేసాను. దాంతోపాటు కొంచెం సాల్ట్ మన టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుంటూ సాల్ట్ వేసేసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి కలర్ కోసం. ఆ తర్వాత దీంట్లోనే ఏంటంటే కొంచెం కలంజీ సీడ్స్ అనేవి యాడ్ చేసుకోండి. ఈ రెసిపీ అనేది చాలా ప్రోటీన్స్ ఉంటాయండి, చాలా హెల్త్కి కూడా మంచిది. పిల్లలకి స్నాక్గా చేసి పెట్టారంటే ఖచ్చితంగా వాళ్ళు ఇష్టపడతారనమాట. ఈ కలంజీ సీడ్స్ అనేవి యాడ్ చేసాం కదా, ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. దాంతోపాటు మనం సూజీ ఉంటుంది కదండి, అదొక టూ స్పూన్స్ వరకు యాడ్ చేశాను అనమాట. ఇవంతా క్రిస్పీనెస్ కోసం మనకి చాలా టేస్టీగా అలా పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా మీరు చేసి పెట్టారనుకోండి ఖచ్చితంగా నచ్చుతుంది. High protein rich. తర్వాత కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఏంటంటే వన్ కప్పు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి వన్ కప్పు గోధుమ పిండి తీసుకోవాలన్నమాట. అంటే మనం ఏంటంటే ఒక చపాతీ పిండిలా కలుపుకోవాలి, కానీ వాటర్ మాత్రం యాడ్ చేయకండి ఎట్టి పరిస్థితుల్లోని. ఎందుకంటే మనకు ఆల్రెడీ పెసరపప్పులోని వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి మనకి సరిపోతుంది చక్కగా. అదేంటంటే చపాతీలా బాల్స్లా చేసేసుకొని ఒత్తేసుకొని చక్కగా కట్ చేసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి. అంటే మనం సిమ్లో పెట్టి, అంటే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటే సూపర్ యమ్మీగా ఉన్న రెసిపీ, స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి చాలా హ్యాపీగా చేసేసుకోవచ్చు. మీకు నచ్చినట్టయితే వెంటనే ట్రై చేయండి. ఇంట్లో ఉన్న వాటితోటే హ్యాపీగా చేసేసి పిల్లలు పెట్టేసాం అనుకోండి, ఇష్టంగా తింటారనమాట. అంటే హై ప్రోటీన్స్ ఉంటాయి దీంట్లోని, చాలా మంచిది కూడాను. పిల్లలకి రెగ్యులర్గా మనం బయట పెట్టే స్నాక్స్ కన్నా ఇలా మనం ఇంట్లోనే మన చేతితో మనం చేసి పెట్టామనుకోండి హెల్త్ పరంగా చాలా మంచిదనమాట. చూసారా, యమ్మీగా రెడీ అయిపోయి చాలా క్రంచీగా కూడా వచ్చాయండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి పెసరపప్పు వల్ల. తర్వాత కలుంజి సీడ్స్ అవి కూడా యాడ్ చేసాం కదా.
చాలా టేస్టీగా వచ్చింది. ఆ తర్వాత రెగ్యులర్గా ఉంటాయి కదండి, నిన్న శుక్రవారం పూజ చేశాను కదా, సో దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఈ మధ్య ఏంటంటే ఇదివరకు పీతాంబర్ తీసుకొని క్లీన్ చేసేదాన్ని, ఇప్పుడు అలా కాదు, సబీనా ఉంటుంది కదండి, నార్మల్ మనకి డిపార్ట్మెంటల్ స్టోర్స్ దొరుకుతాయి, సబీనా తీసుకుంటున్నాను. సబీనాతో పాటు కొంచెం కళ్ళుప్పు, తర్వాత నిమ్మకాయ వేసి చక్కగా క్లీన్ చేసేసుకుంటే ఎంత బాగా వస్తున్నాయో తెలుసా అండి దేవుడి సామాన్లు అనేవి. ఇదివరకు ఎంత పీతాంబరి, చింతపండు ఇవన్నీ వేసినా నాకు అంతగా తెల్లగా వచ్చేవి కాదు. ఇప్పుడు ఈ సబీనా, నిమ్మకాయ, తర్వాత కళ్ళుప్పు వేసి తోముతుంటే చాలా నీట్గా వచ్చేస్తున్నాయి అనమాట. నేనైతే మ్యాక్సిమం ఏంటంటే ఎప్పుడు సామాన్లు అయిపోతే అప్పుడు తోమేసుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే మనకి రెగ్యులర్గా పూజ చేసుకుంటాం కాబట్టి చాలా ఎక్కువ అవుతాయి దేవుడి సామాన్లు అనేవి. తర్వాత దేవుడికి పూజ చేసిన పువ్వులన్నీ ఒక కవర్లో స్టోర్ చేసి ఉంచుకుంటానండి. అవన్నీ ఏంటంటే సాటర్డే, వెడ్నెస్డే ఉంటాయి కదా, ఆ టైంలోని మాకు వెనకాతల చెరువు ఉంది కదా, అందులో వేసేసుకుంటామండి. దేవుడి పువ్వులు కదా, ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు, మనం పూజించేవి ఎవరు మట్టకూడదు కదా. పచ్చని మొక్కల్లో కానీ చెరువులో కానీ వేసేసుకుంటే, అంటే పారే నీటిలో వేసేసుకుంటే మంచిది కదా. సో అందుకని అక్కడ వేసేస్తాం అనమాట. సో మొత్తం పువ్వులన్నీ తీసేసి హ్యాపీగా దేవుడి సామాన్లన్నీ మంచిగా క్లీన్ చేసేస్తాను. ఇప్పుడు నేను చెప్పిన రెసిపీ మీ అందరికీ నచ్చినట్టయితే వెంటనే ట్రై చేయండి, చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అంటే రెగ్యులర్గా మనం చేసుకునే రెసిపీస్ కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉందండి, చాలా బాగా వచ్చింది కూడా. మనం పిల్లలకి అప్పుడప్పుడు మనం చేసి పెడతాం కదండి, ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్ ఐటమ్స్ వాళ్ళకి టేస్ట్ చేసి మనం పెట్టామనుకోండి, వాళ్ళకు కూడా ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ అలవాటు పడతాయి. కొంతమంది పిల్లలు ఉంటారు చూడండి, ఒక్క ఫుడ్డే తింటారు. అలా కాకుండా అన్ని రకాల ఫుడ్స్ అనేవి పిల్లలకి మనం ఒక అలవాటు చేయాలన్నమాట. చిన్నప్పటి నుంచే వాళ్ళకి అన్ని రకాల ఫుడ్స్ మనం పెట్టడం ట్రై చేసామనుకోండి, ఫర్దర్గా వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా అన్నీ తింటారనమాట. మనం ఒక్కటే అలవాటు చేస్తే అది తప్ప ఇంకొకటి తినరాలు. సో అందుకని వాళ్ళకి అన్ని ఫుడ్ హ్యాబిట్స్ అలవాటు చేయండి. ఇలాంటి రెసిపీస్ అయితే చాలా చెప్తాను, మీ అందరితో షేర్ చేసుకుంటాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఏంటంటే నేను ఇవి కొలాయి నీళ్ళు అనమాట, మాకు ఇక్కడ కొలాయి వస్తుంది. సో ఆ వాటర్లోని తోమేసి అన్నీ వేసేసుకుంటానండి. ఎందుకంటే ఈ వాటర్ తోటి మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వెంటనే అవి మనకి చేంజ్ అయిపోవు. మనం రెగ్యులర్గా మనం తోముకుంటాం కదండి, తోమేసి కడిగేసుకుంటే అప్పటికి షైనింగ్గా ఉంటాయి. కానీ తర్వాత ఏంటవుతుంది, కలర్ మారిపోతాయి, డల్ అయిపోతాయి. కానీ ఈ కొలాయి వాటర్ వల్ల ఏంటంటే మనం కడిగిన తర్వాత నెక్స్ట్ డే వరకు కూడా అదే షైనింగ్తో ఉంటాయి అన్నమాట. సో అందుకని నేను ఏం చేస్తానంటే అన్ని తోమేసి అందులో వేసేసుకొని తర్వాత నార్మల్ ట్యాప్ వాటర్తో క్లీన్ చేసేసుకుంటాను. ఇది ఒక డైలీ రొటీన్ అనమాట.
సో ఈవినింగ్ అయితే ఈ రెసిపీ చేసేసి తర్వాత మిగతా పనులన్నీ యాజ్ it ఈస్గా రెగ్యులర్గా ఉంటాయి కదండి, ఆ వర్క్స్ అన్నీ చేసేసుకున్నాను అనమాట. చాలా రెసిపీ అయితే మాత్రం బాగా నచ్చింది. కరెక్ట్గా అదే టైంకి మమ్మీ డాడీ కూడా వచ్చారండి. నేనైతే వాళ్ళని క్యాప్చర్ చేయలేదు. సో మమ్మీ డాడీ కూడా చాలా బాగుందమ్మా అని అన్నారనమాట. అంటే డిఫరెంట్ టేస్ట్, ఎప్పుడు మనం టేస్ట్ చేయలేని రెసిపీ కదా. సో మమ్మీ డాడీ కూడా తిన్నారనమాట. చాలా లైట్గా ఉంది, కారం ఎక్కువ లేకుండా క్రిస్పీగా టేస్టీగా బాగా వచ్చిందనమాట. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాతో షేర్ చేసేసుకోండి. మొత్తం వర్క్ అంతా ఫినిష్ చేసేసుకున్నాను. అప్పుడు మమ్మీ డాడీ వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళతో కొంతసేపు టైం స్పెండ్ చేసి వాళ్ళేమో ఈవినింగ్ ఏమో టిఫిన్ చేసేసి వెళ్ళిపోయారు. ఫస్ట్ ఏమో తినమనేసారు. నేను అన్నాను ఇంతవరకు వచ్చి తినకుండా వెళ్ళిపోతారు ఏంటమ్మా అనేసి ఇడ్లీ అది చేసేసి పెట్టేశాను అనమాట. సో ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూసేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసేసుకోండి, చిన్న సబ్స్క్రిప్షనే కదా. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. వీడియో కంప్లీట్గా చూసి నచ్చినట్టయితే వెంటనే లైక్ చేసేసేయండి. Bye friends, thank you for watching. See in the next vlog. Take care.